శ్రీమాత్రే నమః. శ్రీ బలుసులమ్మదేవ్యే నమో నమః. సమస్త జగత్తుని తన అనుగ్రహ దృష్టితో సర్వకాల సర్వావస్థలయందు కాపాడేటటువంటి తల్లి శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారు. తాడేపల్లిగూడెం ఇలవేల్పుగా అమ్మని నమ్ముకున్న భక్తులు ఎక్కడ ఉన్నా కానీ అక్కడ నుంచే అమ్మకి నమస్కారం చేసినట్లయితే అమ్మ కోరిన కోరికలు తీర్చేటువంటి మహాతల్లి. ఎన్నో నిదర్శనాలు మా కళ్ళ ముందే జరగడం, మేము చూడడం, మా జన్మ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో అమ్మవారి సేవలో మేము ఈ రోజున తరిస్తూ ఉండడం మా పూర్వజన్మ సుకృతంగా భావన చేస్తున్నాం. మరి ఈ యొక్క బలుసులమ్మ అమ్మవారి చరిత్ర కనుక మనం తెలుసుకున్నట్లయితే పూర్వకాలంలో గ్రామ దేవతగా విరాజిల్లేటువంటి ఆ అమ్మ సుమారు ఒక 100 సంవత్సరాల క్రితం, 120 సంవత్సరాల క్రితం బలుసుల ఆకు చెట్టు కింద అమ్మవారి ప్రతిమ కనబడి అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణం చేయమని చెప్పడం ఇక్కడ స్థల పురాణంగా మనం చూస్తూ ఉండొచ్చు, చెప్పుకుంటూ వస్తున్నారు పెద్దలు అప్పటి కాలం వారు. సుమారు 60 సంవత్సరాల తర్వాత అమ్మవారికి అంగరంగ వైభవంగా పుర పెద్దలందరూ కలిసి జాతర చేయడం, ఆ జాతర జరిగినప్పటి నుంచి కూడా తాడేపల్లిగూడెం అభివృద్ధి పథంలో నడవడం మనం చూస్తూ ఉన్నాం. ఆ జాతర కాలంలో అమ్మవారి యొక్క శాంతి స్వరూపిణిగా శ్రీచక్ర స్థాపన చేసి అప్పటి నుండి కూడా ఇక్కడ విశేషమైనటువంటి వైదికమైనటువంటి శైవాగమోక్త ప్రకారంగా పూజా కైంకర్యాలు నిర్వహించడం జరుగుతోంది. అప్పటి 2014 జూన్ 18న అమ్మవారి జాతరకు శ్రీకారం చుట్టారు. ఆ రోజున అమ్మవారి యొక్క విశేషమైనటువంటి జాతర శ్రీచక్ర స్థాపన అయినప్పటి నుంచి కూడా అప్పటి పైడికొండల మాణిక్యాలరావు గారు ఎండోమెంట్ మినిస్టర్ శ్రీ పైడికొండల మాణిక్యాలరావు గారి యొక్క ఆధ్వర్యంలో అమ్మవారికి నూతన ఆలయాన్ని నిర్మించడం జరిగింది. వారి యొక్క ఎండోమెంట్ వారి ఆర్థిక సహకారంతో అప్పటి నుంచి కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు వారి ఆధ్వర్యంలో అమ్మవారి ఆలయాన్ని ఆ పూజా విశేషాలు కానీ నిర్వహణ బాధ్యతలు తీసుకుని తరువాత తదుపరి నుంచి కూడా ఇక్కడ అమ్మవారికి విశేషమైనటువంటి త్రికాలంలో శైవాగమోక్త ప్రకారంగా పూజా కైంకర్యాలు నిర్వహించడం, వైదికమైనటువంటి ధర్మాన్ని పాటిస్తూ ఈ యొక్క ప్రాంతమంతా కూడా సస్యశ్యామలంగా లోక కళ్యాణార్థము వివిధమైనటువంటి పూజా విశేషాలు నిర్వహిస్తూ ఉండడం, గ్రామ పుర పెద్దలు పుర ఇంట్లో ఎవరింట్లో కానీ శుభ కళ్యాణం పెళ్ళిళ్ళప్పుడు కానీ ఏదైనా మంచి సంకల్పాన్ని సంకల్పించుకున్న వెంటనే అమ్మవారి ఆలయం వద్దకు వచ్చి అమ్మవారికి చెప్పుకొని, వివాహ సమయంలో అయితే కనుక అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్ని చేసిన సమయంలో వారి యొక్క స్వహస్తాలతో అమ్మవారికి చలివిడి పానకాలు సమర్పణ చేయడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఎంతోమంది వ్యాపారస్తులు అమ్మవారిని దర్శించి వారి యొక్క షాపు తాళాలు అమ్మవారి పాదాలకు తాకించి వారి యొక్క వ్యాపార విశేష కార్యక్రమాలు ప్రారంభించడం ఇక్కడ కొంతమందిని మనం ఆనవాయితీగా చూస్తాం. వారి యొక్క విశ్వాసాన్ని నిలబెడుతూనే అమ్మవారి యొక్క ఇంట ధనలక్ష్మిగా స్థిరంగా స్థిరలక్ష్మి అయి కొలిచేటువంటి కొలువుగా ఉండేటువంటి వారే చెబుతూ ఉంటారు. అలాగే ఎన్నో నిదర్శనాలు మాకు ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలా తదుపరి 2019 ఎలక్షన్స్ తర్వాత అమ్మవారు శ్రీ కొట్టు సత్యనారాయణ గారు, ఇప్పటి ప్రస్తుత endowment minister deputy CM Shri Kottu Satyanarayana గారి యొక్క ప్రోద్బలంతో అమ్మవారికి విశేషంగా 150 కేజీలతో సుమారుగా రజత కవచాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. భక్తుల యొక్క సహకారంతో, వారి యొక్క ప్రోద్బలంతో, కేఎస్ఎన్ కొట్టు సత్యనారాయణ గారి యొక్క ప్రోద్బలంతో ఉత్సవ కమిటీ వారు ఇప్పటి ప్రస్తుత ఆలయ కమిటీ చైర్మన్ నిర్వహణ బాధ్యతలు చేస్తున్నటువంటి శ్రీ శ్రీ కొట్టు రామాంజనేయులు గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా కార్యనిర్వహణాధికారు ఎవరైతే ఉంటారో వారి యొక్క సమక్షంలో భక్తుల సహకారంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ అమ్మవారికి 150 కేజీల వెండి సంకల్పం చాలా విశేషంగా సంవత్సర కాలంలో పూర్తవడం అమ్మవారి యొక్క నిదర్శనం. అలాగే నెలకొక పూజ కింద ఇక్కడ విశేషమైనటువంటి కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. అమ్మవారికి ప్రతినిత్యము కూడా విశేషంగా 3 పూట్ల త్రికాలంలో వైదిక పూజలు, అలాగే ప్రతి శుక్రవారము కూడా అమ్మవారికి ఉదయకాలంలో విశేషమైనటువంటి అర్చనా విశేషాలు, మధ్యాహ్నం సుమారు 1500 మంది దాకా అన్నదానం, అలాగే సాయంత్రం వెండి మువ్వల ఉయ్యాల మీద ఊంజల్ సేవ, అలాగే ప్రతి పౌర్ణమి తిథి యందు కూడా అమ్మవారికి పంచామృతాభిషేకము, అలాగే అమ్మవారిని శక్తిని ఇంకా పెంపొందించే విధంగా చండీ హవనము, శ్రీచక్ర నవావరణార్చన ఇత్యాది పూజా కైంకర్యాలు ప్రతి మాసమందు నిర్వహిస్తూ ఉంటాం. అలాగే శ్రావణ మాసమందు సామూహికంగా ఉచితంగా మా కమిటీ వారిచే ఉచితంగా సామాన్లు ఇచ్చి స్త్రీ సౌభాగ్యాన్ని పెంపొందించే విధంగా అమ్మవారి అనుగ్రహం కొరకు సామూహిక లక్ష కుంకుమార్చనలు, అష్టలక్ష్మి ఆరాధనలు, అలాగే కార్తీక మాసంలో విశేషంగా కోటి దీపోత్సవాన్ని కూడా మేము నిర్వహించడం జరిగింది. అలాగే అభివృద్ధి పదంలో భాగంగా దసరా నవరాత్రుల్లో విశేషంగా అమ్మవారిని 10 రోజులు కూడా రోజుకొక అలంకరణలో అమ్మవారిని అలంకరించుకొని వైదిక కార్యక్రమాలు నిర్వహించి చివరి రోజు ఆఖరి రోజు అమ్మవారికి విశేషంగా తెప్పోత్సవాన్ని నిర్వహిస్తాం. ఈ విధమైనటువంటి అభివృద్ధి పదంలో భక్తుల యొక్క సహాయ సహకారము, అలాగే మీడియా వారి సహాయ సహకారాలు, ప్రతి ఒక్కరూ కూడా మాకు వాలంటీర్లు కానివ్వండి, లలితాపారాయణ సభ్యులు కానివ్వండి, ఇతరత్ర మొత్తం అందరూ కూడా మాకు సహకరించి అమ్మవారి ఆలయ అభివృద్ధిలో వారు కూడా భాగమై ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క విశేష శక్తిని పెంపొందించే విధంగా కార్యక్రమాలు నిర్వహించడానికి సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా ఎన్నో అభివృద్ధి పదాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు అమ్మ మనందరికీ కూడా శక్తిని ప్రసాదించాలని, లోకానంతటికీ కూడా ఆ అమ్మ అనుగ్రహం ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రత్యేకమైన కృతజ్ఞతలు మీడియా ద్వారా చూసేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ధన్యులవుతున్నటువంటి వారికి ప్రత్యేకంగా మీడియా వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.